ఇవి ఎందుకుంటాయి నా ఈ చప్రి బ్యాగులు?
ఎవరిది? నీదా?
నాకు అసలు హ్యాండ్ బ్యాగ్స్ ఉండవు.
మరి ఇది ఎవరి బ్యాగ్? కరీం భాయ్ నిన్న స్నాప్ పెట్టాడు, నేను మీకు ప్రొఫైల్ మీద యాడ్ చేస్తా పిక్ని చూడండి. వాళ్ళు పబ్కి వెళ్ళారు నిన్న నైట్.
నీ వల్లే నువ్వేదో చేసావంట.
ఎవరిది ఇది?
మేము నిన్న ఏడికైనా పోతాం. మేము
ఆహా, బ్యాగ్ టాపిక్ రావద్దని బ్యాగ్ చూడు ఎట్లా చేస్తున్నావు.
షాగల్స్ పోతాం, బిర్యానీ తింటాం.
బిర్యానీ తింటాం.
ఓకే, బిర్యానీ తిన్నారా? ఫోన్ ఫోన్పే చెక్ చేస్తా, ఫోన్పే చెక్ చేస్తా.
ఏంది ఫోన్?
ఈ బ్యాగ్ ఎవరిది?
నాకు అర్థమైతలే.
మా టీంలో గర్ల్స్ ఎవ్వరు ఇది వాడరు.
ఏ చెప్పకు బాయ్.
ఎవరిదమ్మా నాకే తెలుసు బాయ్.
అరే మా
వీళ్ళ చెల్లెలని నమ్ముతున్నా, వీళ్ళే పెంటాడుతున్నారు నీకు
చెయ్యి
చెల్లి నువ్వు సెట్ చేస్తావు.
ఇంకా. అదే ఊరుకో.
మీ బాధ ఏంది ఇప్పుడు చెప్పు. హ్యాండ్ బ్యాగ్ ఎవరిదా?
బ్యాగ్ ఎవరిది?
ఎవరిదో అమ్మాయిది అయితే ఇప్పుడు మేము ఏడికైనా పోతాం, అర్థమైందా?
చెయ్యి తీసి మాట్లాడు.
చెయ్యో నాకు దెబ్బలు దెబ్బలు తింటావు.
ఏ దెబ్బలు నీకు పడతాయి.
నేనేమంటే నువ్వు కూడా మీ ఎక్స్ పబ్బుకు పో, కూడా మీ ఎక్స్ పబ్బుకు పో. ఏమంటున్నా తల్లి, పబ్బు పైన ఉంటే కింద బాల్కనీ కారు పెట్టా, అర్థమైందా?
మరి ఓకే, నీ instagram కూడా నా దగ్గర ఉందిగా, నువ్వు ఆయనకి ఎందుకు మెసేజ్ చేసావు?
ఏమని మెసేజ్ చేసినా
బాయ్ పబ్బుకి వెళ్దాం బాయ్ అని.
నాకు సైకిల్ పిచ్చి పిచ్చిగా.
నీ నా నా మేము చెయ్యేసావు అనుకో కుత్త చింపేస్తా.
అరే నువ్వు ఆవు ఆగం చేస్తున్నావు, ఆవేదో మొత్తం ఆగం.
నాకు అజయ్కి ఎటువంటి సంబంధం లేదు. నేను జస్ట్ మా ఎక్స్ గాడు ఫోన్ చేసినాడని చెప్పి వాడికి వినిపించి నేను పెద్ద తప్పు చేసిన, దానికి మీరు తిడుతున్నారు, వాడు ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. ఆన్ చేసినావా? దా
ఏటైంది?
నేను మనం రీల్స్ చేద్దామని చెప్పి రెడీ అయినామా? ఈ పిల్ల పూకోలు గోల ఒకటి. చలో ఉదర్
తానా తానా రుకో ఏక్ మినిట్.
ఉదర్ జాకే ఖేలో చలో.
రికార్డింగ్ వినిపించదు, ఏమి వినిపించదు.
సో గాయస్ మ్యాటర్ ఏంటంటే నేను నేను ఎక్కడికి తీసుకోవతలే, నేను రీల్స్ చేద్దామని మన ముగ్గురం రెడీ అయినామా?
ఏడికి చెప్పు బాయ్ ఫస్ట్. అవును.
కార్లో పడిన ఇయర్ రింగ్స్ ఉన్నాయి, రింగ్స్
అయితే ఇప్పుడు ఏమైంది?
ఇదిగో ఇవి నా ఇయర్ రింగ్స్. ఇది ఇట్లా అయిపోయింది, నేను దీనికోసం వీడియో తీస్తలే.
అయితే ఇప్పుడు దీనికి ఏమైంది? నీదే కదనే.
ఈ బ్యాగ్ ఎవరిది? నీదా?
నాకు ఇవి ఎందుకుంటాయి నా ఈ చప్రి బ్యాగులు?
ఎవరిది? నీదా?
నాకు అసలు హ్యాండ్ బ్యాగ్స్ ఉండవు.
మరి ఇది ఎవరి బ్యాగ్?
అందులో ఏం ఏముంది?
కొత్త బ్యాగ్.
నీకు తీసుకున్నాడేమో.
ఇంకొక లిప్స్టిక్ ఉంది.
బా
చూపించు లిప్స్టిక్ అది.
ఆ, నీ బ్యా
మనవి కాదన్నప్పుడు మనం ముట్టొద్దు.
మన ఇంట్లో పోదాం నాడు సౌండ్ వస్తుంది కదా.
ఫస్ట్ ఇంట్లోకి పోదాం పా, నాకు చాలా మ్యాటర్లు తెలిసినాయి.
ఏం తెచ్చినాయి చెప్పు రీ ఫస్ట్. ఇయర్ రింగ్స్ ఏంది? ఆ బ్యాగ్ ఏంది? బ్యాగ్ ఎవరిది?
తప్పుడు పిల్ల కుక్కుంది ఇంకా.
ఆ బ్యాగ్ ఎవరిది?
ఆ బ్యాగ్ ఎవరిదో తెలీదు.
ఈ బ్యాగ్ ఎవరిదో నాకేం తెలుసు?
అసలు ఏమైతుంది రోజు స్కూటీ
నాకైతే ఏం తెలీదు. కరీం భాయ్ నిన్న స్నాప్ పెట్టాడు, నేను మీకు ప్రొఫైల్ మీద యాడ్ చేస్తా పిక్ది చూడండి. వాళ్ళు పబ్కి వెళ్ళారు నిన్న నైట్. సో ఈ పబ్కి వెళ్ళి ఏ అమ్మాయి తీసుకు ఈ ఈ అమ్మాయిది అమ్మాయిదే కదా, అబ్బాయిలు అయితే ఇలా అది వాడదు కదా.
అయిపోయింది పో అన్నది. అన్న చంప రెండు వలుగుతుంది ఇప్పుడు.
నాకు అర్థమవుతుంది. పబ్కి వెళ్ళి వీళ్ళు ఇలాగా కరీం భాయ్ పిక్ విసికేస్తా పైకి వెళ్ళి.
ఏ లవ్వురు రాబాయ్ మీది అన్నా.
ఇది ఎవరిదిరా? నువ్వు వెనకాల వేసుకొచ్చావు, చంపి పడేస్తావు.
డోర్ తీయట్లేదు. ఎంతసేపు డోర్ తీయడానికి?
అజ్జన్నా
ఈ బ్యాగ్ నీకేమైనా సంబంధం ఉందా మామ?
అసలు డోర్ తీయట్లేదు ఎంత కొట్టినా.
అవతలే
ఎంతసేపు ఎన్నిసార్లు కొట్టాలి? డోర్ బంద్ చేసుకొని ఏం చేస్తుర్రు?
లైటే లైటే అక్క.
మళ్ళీ వీడియో స్టార్ట్ చేసిన.
నా ఇయర్ రింగ్స్ ఏంటి ఎట్లా చేసినా?
నువ్వే
నవ్వుతావు బాయ్, నవ్వుతావు.
మళ్ళీ ఏంది వీడియో?
నేను ఇయర్ రింగ్స్ కార్లో పెట్టిన, ఈ ఇయర్ రింగ్స్ ఎందుకు ఇలా చేసావు?
నాకేం తెలుసు
ముందు లేవు, మెంటల్ అయిపోయాను.
అది జరిగే అమ్మ టోర్నమెంట్
టీవీ బంద్
నువ్వెందుకు
ఆడుతున్నా.
చేసినా ఇంకా
జరుగుతానా?
ఏయ్ ఏయ్ అట్లా పని చేయకు, ఖరాబ్ అవుతుంది అస్సలు.
మరి మూసుకొని నేను చెప్పేది విను.
అది ఆడ ఆడ ఎప్పుడు పని చేద్దాం, డైరెక్ట్ పని చేద్దాం, స్విచ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఏంది మీ బాధ ఏంది?
చక్కగా కూర్చో ఫస్ట్ అయితే.
స్విచ్ ఆఫ్ చేయి ఫస్ట్, లేదంటే అక్కడ పెట్టు.
నువ్వేం చేసావో మాకు తెలీదు.
ఆగు, టోర్నమెంట్ ఏమైంది? ఏ బంద్ చేయబే
అరే ఎదురా, నువ్వు
నువ్వు ఆగరా.
ఊకే ఏదో.
ప్రతిదీ వీడియో పట్టుకొని వస్తారు.
ఓ దేవు బాయ్,
ఏమైంది?
నీ వల్లే నువ్వేదో చేసావంట.
ఎవరిది ఇది?
ఏమైంది?
కొన్నాడేమో కొత్తది.
కొన అవుతుంది. దీని లోపల లిప్స్టిక్ ఎక్కడికి వచ్చింది?
లిప్స్టిక్ ఎవరిది అది?
ఎవరిది? నేను నిన్ను అడుగుతున్నా, నీ కార్లో ఉంది.
నీకు తెలియాలి. ఆ కార్లో ఉన్నది నీ కార్లోనా మా కార్లోనా ఉన్నది దొరికింది అది?
ఆవు కార్లో మీరే తిరుగుతారు, మీదే కావచ్చు.
అవి మావి కావవి.
మాదైతే ఎవరిది కాదు.
ఎవరు?
మొన్న మీ ఫ్రెండ్స్ ఎవరు వచ్చిర్రు కదా, ఇద్దరు అమ్మాయిలా?
మా ఫ్రెండ్స్ ఎవరు వచ్చారు?
ఇద్దరు అమ్మాయిలు వచ్చిర్రు కదా, వాళ్ళు మర్చిపోయారు అనుకుంటా.
వాళ్ళు కారెక్కారా వాళ్ళు?
వాళ్ళు మర్చిపోతే ఫోన్ చేస్తారు, బ్యాగ్ మర్చిపోయాను.
మా
మర్చిపోతే ఫోన్ చేస్తారు కదా.
వాళ్ళు కార్ ఎక్కలే, పార్క్ వరకు తీసుకోవాలి.
కారు ఎక్కిరు బ్రో, ఫోన్ చేస్తారు.
మర్చిపోతే ఫోన్ చేస్తారు.
మర్చిపోతే మర్చిపోయి వెళ్ళిపోరు.
ఆ బ్యాగ్ ఎవరిది? కరీంబాయ్, కరీంబాయ్ కొడుకు కరీంబాయ్.
మీకు నవ్వెందుకు వస్తుంది నాకు అర్థమవుతలే.
ఈ బ్యాగ్ ఎవరిది? మా టీంలో గర్ల్స్ ఎవ్వరు ఇది వాడరు.
ఏంది ఇప్పుడు అది బాయ్స్ దా గర్ల్స్ అది క్లారిటీ కావాలి.
మా టీంలో గర్ల్స్ ఎవరు ఫైవ్
గర్ల్ అది.
ఏంటి ఇది? అబ్బాయిలు రూపాయి పెట్టుకుంటారు ఇట్లా. సో గర్ల్స్ చూడండి, అబ్బాయిలు ఇలా పెట్టుకొని రోడ్ల మీద తిరుగుతారంట బ్యాగ్ వేసుకొని.
ఎవరిది అది?
ఏ నాకు తెలియదు
మీరు నవ్వుతారంటే మీకు తెలియదు.
నువ్వు గేమ్ ఆపుతావా?
ఏ
డైరెక్ట్ పని చేయాలా?
ఏ నాకు సైక్ దింపేయకు మీరు.
నువ్వు తెంపియకు.
సారీ
సరే
బంద్ చేయి.
పండు
ఏంటి అజయ్? ఏంటి ఏంది నీ బాధ ఏంది?
ఏంది నీ బాధ? ఏంది బాధ ఏంది చెప్పు.
మళ్ళీ గొడవలు గిడవలు ఎందుకు?
బాయ్.
గేమ్ బంద్ చేసి మాట్లాడదాం.
స్నాప్ చూపి, స్నాప్ అను.
ఏం స్నాప్ రా?
నా ఫోన్లోనే ఉంది స్నాప్, చూపిస్తా.
ఏ నువ్వేంట్రా ఈ మధ్య బాగా వాగుతున్నావు
నువ్వేంటి వాడి జోలికి వెళ్తావు? వాడేమన్నాడు తప్పు నీలో పెట్టుకొని.
చెప్పు. క్యావా ఏంది మంద మంద ఏంది? గేమ్ ఆడుతున్నప్పుడు డిస్టర్బ్ చేయదు.
మన హ్యాండ్ బ్యాగ్ ఎవరిది చెప్పు.
ఆ లైట్ బంద్ చేయి, వేడి లైట్
అసలు కార్లో బ్యాగ్ ఎందుకు ఉంది? ఆ బ్యాగ్ ఎవరిది?
వేడి అవుతుంది రా, లైట్ బంద్ చేయి.
అరే ఇది మంచిగా ఉంది ఇది.
ఏమైంది ఇప్పుడు ఈ బాధ ఏంది? ఆ బ్యాగ్ ఎవరిది?
హ్యాండ్ బ్యాగ్ ఎవరిది?
ఎవరిది? ఏ సుమి నీదేనా?
నేను ఎందుకు వాడతానా నాకు తెలియదా?
ఇట్లాంటి ఎరుపు బ్యాగులు నాకు తెలియదు ఎందుకుంటే మళ్ళా.
నువ్వు ఎక్కడికి వెళ్ళావు నిన్న?
ఏడికెళ్ళా మేము నిన్న ఏడికైనా పోతాం, మేము
నిన్న
ఆహా, బ్యాగ్ టాపిక్ రావద్దని బ్యాగ్ చూడు ఎట్లా ఇస్తున్నావు.
ఏంట్రా అమ్మాయి?
షాగల్స్ పోతాం, బిర్యానీ తింటాం.
బిర్యానీ తింటాం.
ఓకే, బిర్యానీ తిన్నారా? ఫోన్ PhonePe check చేస్తా, ఫోన్పే చెక్ చేస్తా.
ఏంది phone? You don't have a right to check my phone, okay?
I have my rights.
Rights అన్నీ ఆల్రెడీ బాయ్ బో.
ఇగో నాకు
మళ్ళీ ఇది వద్దు.
అసలు ఏ దేని గురించి అర్థమవుతలే నాకు. అసలు ఏం గురించి
నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు ఎప్పుడైతే వెళ్తానో ఆ రోజు నీకు నాకు ఎటువంటి రైట్స్ ఉండవు.
ఇప్పుడు వెళ్ళు, ఎవడొద్దు అంటుడు?
ఎటువంటి కొడితే పళ్ళు ఊడిపోతాయి. కథలు దెంగకు. ఏదో చిన్న ఏంట్రా
దేని గురించి అసలు?
బ్యాగ్ నీదాజీ.
ఏంది ఎవరిది?
బాయ్ ఆ బ్యాగ్ ఏముంది నిజంగా?
నాకు తెలియదు బాయ్.
సరే ఇవన్నీ వద్దు. ఎక్కడికి పోయారు మీరు?
మేము ఏడికైనా పోతాం, అర్థమైందా?
చెయ్యి తీసి మాట్లాడు.
చెయ్యి నాకు దెబ్బలు దెబ్బలు తింటావు.
ఏ దెబ్బలు నీకు పడతాయి.
ఓకే అమ్మా,
ఏంది
బా ఏదైనా అడిగి బా, అంత సీరియస్ అవ్వడం ఏంటి?
ఇంత చెంచు ఇంత చెంచు మొహం ఉంది, ఒక దెబ్బ పడగానే మళ్ళీ ఏడుస్తుంది.
ఏంటన్నా నీది చంచు మొహం నీది బ్యాగ్
పోనీ హ్యాండ్ బ్యాగ్ అవుతుంది చెప్పు. వాళ్ళెవరిని
బాయ్ నువ్వు అమ్మతో ప్రభావం
చెప్పాలి.
ఎవ ఏ ఎవరిదైనా అది అది ఎవదని
లిప్స్టిక్ లిప్స్టిక్ ఉంది కరీంనగర్ చెప్పు. నువ్వే వెళ్ళావు నీతోటి.
బాయ్
నీకెందుకు? ఎంత ఉండాలి అంత
నువ్వు
ఏముంది ఇది?
ఉండు.
మూసుకొని
ఆగు, ఈ మధు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
నాకేం తెలుసు బాయ్,
ఏమో ఆడికేమో వాటర్ ఉందేమో.
ఎందుకంటే నువ్వు నువ్వు సెట్ చేస్తున్నావా అని
దీంట్లో ఏముంది? ఏ చెప్పకు బాయ్.
ఎవరిదో మరి నాకేం తెలుసు బాయ్.
అరే మా
హ్యాండ్ బ్యాగ్ ఎవరిది?
రాస్తుండు, కథలు పడుతుండు, అన్ని మంచిగా ఉంది నీది. రోజుకో కథ ఇంట్లో.
నాకు కూడా తెలియదు.
సరే బాయ్, ఇవన్నీ నాకు వద్దు.
అర్థమవుతుందా? నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటా, నీకు సంబంధం లేదు.
నీ ఇష్టం అంటే అట్లాంటప్పుడు ఎందుకున్నావా దాంతో? మరి నీ ఇష్టంగా ఉన్నావా? టైం పాస్ అయిన రోజులు ఉన్నావు.
ఏందన్నా ఎందుకు?
హ్యాండ్ బ్యాగ్ ఎవరిది ఇంతకి?
అరే కాదు అసలు అది ఎవరిది
సరేరా లైట్ తీసుకో.
టైం పాస్ ఉన్నావా?
ఏంది
ఏంది
ఆ హ్యాండ్ బ్యాగ్ ఎవరిది?
బాయ్?
బాగానే
చెల్లి అని వదిలేస్తున్నా.
వీళ్ళ
అన్న కాబట్టి నేను తీసుకుంటున్నా.
అసలు
చెల్లెలని నమ్ముతున్నా, వీళ్ళే పెంటాడుతాను నీకు ఇంకా ఇదే ఊరుకో.
చెల్లి అంటే నువ్వు సెట్ చేస్తున్నావా?
మీ బాధ ఏంది ఇప్పుడు చెప్పు. హ్యాండ్ బ్యాగ్ ఎవరిదా?
బ్యాగ్ ఎవరిది?
ఎవరిదో అమ్మాయిది అయితే ఇప్పుడు?
ఎందుకు?
అది ఇప్పుడు ఏంటంటే
ఎవరిది?
సరే అమ్మాయిదే అనుకో, దాని అమ్మని దెంగ. కానీ
ఎందుకంటే నైట్ కూడా క్యాబ్ డ్రైవింగ్ చేస్తున్నా, మర్చిపోయి ఉంటారు కస్టమరు, ఇచ్చేస్తారు రేపు, అంతే కదా బాయ్?
ఏంటి
క్యాబ్ డ్రైవింగ్ పైసలు మా
నీ బుద్ధ
క్యాబ్ డ్రైవింగ్ అంటే ఏంటి?
లేకపోతే ఎవరిదా బ్యాగ్ నాకే తెలుసు బాయ్.
ఊకో బాయ్, లేనిపోయి చెప్తూ మళ్ళీ నిజం అనుకుంటారు
ఆగు, క్యాబ్ డ్రైవింగ్ అంటే ఏంటి?
క్యాబ్ డ్రైవింగ్ అంటే ఇగో ఇట్లా క్యాబ్ ఎక్కించుకుని ఇట్లా డ్రైవ్ చేస్తారు.
ఇప్పుడు క్యాబ్ ఎక్కించుకొని డ్రైవింగ్ చేస్తారు కదా కస్టమర్స్ అందరూ.
బాయ్.
ఓలా
నువ్వు లేనిది చెప్పాలి నిజం అనుకుంటారు బాయ్.
కాదు కాదు, ఈడేంది మధ్యలో?
అరే ఒక మాట ఇప్పుడు
నాకేం తెలియదులే.
అసలు
ఈడేమో సెటప్ చేస్తున్నాడు. ఏం సెట్ చేస్తున్నావేమి నువ్వు?
నేను ఏమంటున్నా, ఆ ఎవరు నాకు తెలియదు. నేను మీ ఫ్రెండ్స్ ఎవరు మర్చిపోయి ఉంటారు, వాళ్ళు ఎందుకు ఫోన్ చేయలేదంటే అది ఓ నూట యాభై రూపాయలు బ్యాగ్, ఏదో యాభై రూపాయలు.
సరేరా, ఓకే సరే, నా ఫ్రెండ్దే లైట్ తీసుకో సరేనా? నువ్వు నిన్న నైట్ ఎక్కడికి వెళ్ళావు?
సరే నేను నైట్ నుంచి ఆరు రోజులు పోయి బిర్యానీ నేను
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? నువ్వు పబ్బుకు పోలే, నా దగ్గర ప్రూఫ్ చూపియాలా నీకు?
పబ్బా
బాయ్ నువ్వు స్నాప్ పెట్టావు, నన్ను మర్చిపోయినట్టున్నా, నాకు పెట్టిండు, నేను ప్రొఫైల్ మీద యాడ్ చేస్తున్నా.
పబ్బా ఆవు కరీంబాయ్ పోయి నేను పోలే పబ్బుకి.
ఏంది నువ్వు లేవా?
నేను కింద కింద పార్కింగ్ బాయ్ జూ బాయ్
అవును, మరి నీ లొకేషన్ మరి నీ లొకేషన్ అక్కడ ఎందుకు
జ్యూస్ జ్యూస్ పట్టుకొని కూర్చున్నావు.
అవు నేనేమంటున్నా బాయ్ మాల్లా ఫ్రెండ్ ఎవరైనా కలిస్తే పబ్బుకు లోపలికి వెళ్ళండి, నేను కింద
చూపిస్తుంది?
అని మరీ
పార్కింగ్లో కూర్చున్నా.
అంటే ఇప్పుడు పబ్ లోపలికి వెళ్ళి కలవడానికి నీకు
అంత ఎడ్డోడు కాదే.
అవు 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 అరే నేను ఎయిట్ ఓ క్లాక్ మన పబ్జీ ఆడలే, ఎయిట్ నుంచి నైన్ వరకు ఆడినా, గంట సేపు ఆడినా పబ్జీ.
ఫీజు తీసుకోరా?
కార్లో కూర్చొని పార్కింగ్ ఏరియాలో మొగోడు మొగోడు నైన్ వరకు పబ్జీ ఆడిన అర్థమవుతుందా?
మీ మొగలు మొగలు ఒకటి సొల్లు చెప్తున్నారు నువ్వే.
నేను పబ్కి వెళ్తే ఏడికైనా వెళ్తా, నీకు ఎందుకే?
నువ్వు నా మీద చెయ్యేసావు అనుకో, చెయ్యరా దెంగతా.
బాయ్ చెయ్యదు
చెయ్యి
ఏంది ఆమె ఎవరన్నా
అట్లా వెయ్యొద్దు బాయ్,
అసలు
కానీ గుత్త
చెయ్యొద్దు.
నేను ఏమో బాయ్
చింపేస్తా.
అంటే ఏంటంటే రోజు కొట్టేస్తా. మొన్న ఏమో ఎక్స్, ఈరోజు ఏమో పబ్బు.
ఎక్స్
ఆ
నీ మొహం
నేనా?
రోజుకోటి
జాగ్రత్తగా చూసుకో.
నేనేమంటే నువ్వు కూడా మీ ఎక్స్ పబ్బుకు పో, కూడా మీ ఎక్స్ పబ్బుకు పో.
మరి రోజు కొట్టేస్తున్నా.
అమ్మా
అబ్బా అనే నువ్వు నువ్వు ఎట్లా చెప్తున్నావు
మీ వల్ల మేము ఉండలేకపోతున్నాం.
I card ఇది ఇటు ఇవ్వది.
అంటే ఈజీగా.
ఏంది
ఈ అది ఎవరిది ఫోన్ అని నువ్వు పట్టుకుంటున్నావు?
ఫోటో?
సో గైస్ అందరు వినండి, నాకు అజయ్కి ఎటువంటి సంబంధం లేదు. నేను జస్ట్ మా ఎక్స్ గాడు ఫోన్ చేసినాడని చెప్పి వాడికి వినిపించి నేను పెద్ద తప్పు చేసిన, దానికి మీరు తిడుతున్నారు, వాడు ఇంకా ఎక్కువ చేస్తున్నాడు.
అరే పండు ఇదేమో ఉంది షర్ట్. పండు అజ్జన జోబులోకి వెళ్ళింది ఇది.
ఏది చిట్టి?
ఏ చిటి పేపర్ అది
వాడు ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. ఊకి ఊకే ఎక్స్ ఎక్స్ అంటే నిజంగానే దెంగేస్తా అనమాట.
ఎక్స్ కాదు ఎక్స్.
పూకు నీకెందుకు?
బూతులు మాట్లాడుతూ
నేను పూతే మాట్లాడతా, ఆతులు పిక్తావా సుల్లిగానివి?
సరే చెప్పుకో.
మేము చెయ్యేసావు అనుకో, ఇంతుంటే ఏంటి కొట్టిననుకో పగిలిద్ది.
ఇంత ఉందో కప్పలా ఎగురుతున్నావు, ఏం పగిలిద్ది?
ఏదు అది కింద పగిలిద్ది.
సరే పగిలించుకో, మీ బాయ్ ఫ్రెండ్తో ఎక్స్ కడుతుంది.
ఏ
ఏంది?
అరే నేను మా కాలేజ్లో కుల్ కుల్ ఏమంటారు దాన్ని, కరాటీ నేర్చుకున్నా. నా జోలికి రామాకు, అది ఎవరితన్నా కానీ.
సరే ఇప్పుడు ఏమో చెప్తున్నా చెప్పుకో. నాకు సైట్ తెంపి నాకు పిచ్చి తెంపి నాకు సైకిల్ పిచ్చి పిచ్చిగా.
అరే
నా జో నా మేము చెయ్యేసావు అనుకో కుత్త చింపేస్తా.
నువ్వు ఆమె ఆగం చేస్తున్నావు, ఆమె మొత్తం ఆగం చేస్తావు, ఇది ఇష్టం
బాయ్ సరే చెప్పు, మాట్లాడు మాట్లాడు.
ఎందుకని అట్లా చేస్తున్నావు?
అసలు నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? నేను ఎందుకు జోక్ చేస్తున్నా?
నేను ఏం చేసినా బాయ్?
కాదమ్మా.
అబద్ధాలు చెప్తున్నావు నువ్వు.
పబ్బు బాయ్ బాయ్ చూస్తే చచ్చిపోలో పబ్బుకి వచ్చినా నీ పైకి వచ్చినా కిందనే ఉన్నారా?
నువ్వు నవ్వకుండా చెప్పు, నేను నమ్మేస్తా.
నువ్వు నవ్వకు బాయ్, సీరియస్ చెప్పు బాయ్, మజా కాదు.
నమ్మ నా మీద ఒట్టేసి చెప్పు.
నీ మీద వడ్డ కూడా పోలేను, కిందికి కిందనే ఉన్నా పబ్బుకి పోలే.
అమ్మా నేను చచ్చిపోయినా నీకు సంబంధం లేదా?
నువ్వు స్నాప్లో నన్ను చూసావా? నన్ను చూసావా?
నువ్వు దెంగే, నీ లొకేషన్ నా దగ్గర ఉంది.
అరే నేను ఏమంటున్నా తల్లి, పబ్బు పైన ఉంటే కింద బాల్కనీ కారు పెట్టా, అర్థమైందా?
మరి ఓకే, నీ instagram కూడా నా దగ్గర ఉందిగా, నువ్వు ఆయనకి ఎందుకు మెసేజ్ చేసావు?
ఏమని మెసేజ్ చేసినా?
బాయ్ పబ్బుకి వెళ్దాం బాయ్ అని.
పబ్బు బా పబ్బు నేను పోదాం ఎందుకంటే ఆయన ఏమన్నాడు, బాయ్ రేపు పలానా ఫ్రెండ్ని కలవాలంటే బాయ్ నేను పబ్బులకు రా, నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు వెళ్దామంటే నేను మర్చిపోయి బాయ్ పబ్బుకి వెళ్దాం అన్నావు అన్నావు కదా అని చెప్పి మెసేజ్ పెట్టినా. అని అదే బాయ్ వచ్చేనా?
పిచ్చి పూకుందేం కాదే, పాత రెడీగా పబ్బుకి పోదాం. మొట్టగాలు ఇల్లే నా పోయేది, కట్ చేయరా.
పో పో.